సౌత్ ఇండియాలోనే టాప్ మ్యూజిక్ డైరెక్టర్లో ఒకరు g. v prakash అందరికీ సుపరిచితమే. మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ గారి మేనల్లుడిగా ఇండస్ట్రీకి పరిచయమైన g. v prakash తక్కువ సమయంలోనే స్టార్ మ్యూజిక్ డైరెక్టర్గా ఎదిగి నేషనల్ అవార్డును కూడా అందుకున్నాడు. సంగీతం సమకూర్చడమే కాకుండా తమిళ చిత్రాల్లో ప్రధాన పాత్రలో పోషించి రీసెంట్ గానే హీరోగా డియర్ చిత్రంలో కనిపించాడు. మన తెలుగులో ఉల్లాసంగా ఉత్సాహంగా ప్రభాస్ చిత్రం డార్లింగ్, ధనుష్ నటించిన సార్ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ గా వర్క్ చేసి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు g. v prakash. సంగీత దర్శకుడి నుంచి హీరోగా మారిన ఆయన పదిహేను చిత్రాల పైగా ప్రధాన పాత్రలో పోషించి రీసెంట్ గానే డియర్ చిత్రంతో హీరోగా పరిచయం అయ్యాడు. అయితే g. v prakash రెండు వేల పదమూడులో సింగర్ సైంధవిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీళ్ళిద్దరికీ కూతురు అన్వి కూడా ఉంది. దాదాపు పది సంవత్సరాలు పైగా అన్యోన్యంగా జీవించిన ఈ కపుల్ ఇప్పుడు విడిపోతున్నట్టుగా అఫీషియల్ గా అనౌన్స్ చేయడంతో స్నేహితులు, అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. sindhavi, g. v prakash చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు. ఇద్దరు కలిసే పెరిగారు. జీవి మ్యూజిక్ నేర్చుకుని సంగీత దర్శకుడు అయ్యాడు. సైంధవి సంగీతం నేర్చుకుని గాయనిగా అయింది. ఇద్దరు కలిసి పలు షోల్లో కూడా చేశారు. ఈ క్రమంలో వీరి స్నేహం కాస్త ప్రేమగా మారింది. దీంతో ఇరు కుటుంబ సభ్యులు అంగీకారంతో రెండు వేల పదమూడులో పెళ్లి బంధంతో ఒకటయ్యారు. ఈ జంట విడాకులు తీసుకుంటున్నట్టుగా అఫీషియల్ గా ఈ రోజు అనౌన్స్ చేస్తూ ఇన్స్టాగ్రామ్ లో ఈ విధంగా పోస్ట్ చేశారు. ఎంతో ఆలోచించాం, చివరికి విడిపోవాలని నేను సైంధవి నిర్ణయించుకున్నాం. పరస్పర అంగీకారంతోనే మా విడాకులు. మా ఈ నిర్ణయాన్ని మీడియా మిత్రులు, అభిమానులు అర్థం చేసుకుంటారని, అలాగే మా ప్రైవసీని గౌరవిస్తారని ఆశిస్తున్నాం. మా నిర్ణయం ఇద్దరికి మంచిదని భావించిన తరువాతే విడాకులకు సిద్ధమయ్యామంటూ పోస్ట్ చేశారు. ప్రస్తుతం వీళ్ళ విడాకుల న్యూస్ నెట్టింట బాగా వైరల్ అవుతోంది.